శ్రీ మహాలక్ష్మి అష్టకం. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవందేషు సర్వదుష్టభయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం ఇహం యపఠేత్ భక్తిమాన్ నర సర్వసిద్ధి మహాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యం యపటే నిత్యం ధనధాన్య సమన్విత త్రికాలం యం యపటే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవేన్నిత్యం ప్రసన్నవరదో శుభా. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే.